భారత్ మాతాకి. సభాధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, దార్శనికత కలిగిన నాయకులు, పెద్దలు, గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు, ఈ రాష్ట్రంలో కోట్ల మంది యువత గుండెల్లో దడకంగా నిలుస్తూ యువత భవిష్యత్తుకి ఒక గట్టి పునాదిని వేస్తున్న నారా లోకేష్ గారు, జన సైనికుల ప్రతినిధి, ఇవాళ రాష్ట్రంలో ఏ రైతు ఎక్కడ ధాన్యం అమ్మడానికి ఇబ్బంది పడకుండా సేకరించడమే కాకుండా కేవలం 24 గంటల్లోనే వారి ఖాతాల్లోకి నగదులను బదిలీ చేస్తున్న నాదెండ్ల మనోహర్ గారు, సీనియర్ నాయకులు అచ్చెన్నాయుడు గారు, అసెంబ్లీలో ఆయన ఆజానుబాహు అయితే నేను వామనుడిని. నా దురదృష్టమేందో ఎప్పుడు చూసి ఆయన పక్కన నిలబడేనో కూర్చునే అవకాశం నాకు కలుగుతుంటుంది. అది కాస్త నన్ను ఆత్మన్యూనతాభావానికి గురి చేస్తుంటుంది. వేదిక మీద ఉన్న గౌరవ మంత్రివర్యులు, వేదిక కింద ఉన్న గౌరవ మంత్రివర్యులు, గౌరవ శాసనసభ్యులు, మరీ ముఖ్యంగా ఇవాళ ఈ విజయోత్సవానికి ప్రధాన కారకులు, వాడవాడా తిరిగి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఓటరు దేవుణ్ణి కలిసి ఇవాళ కూటమి అభ్యర్థుల్ని ఈ అఖండ విజయానికి కారణమైన కార్యకర్తలందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈనాటి ఈ కార్యక్రమ కేంద్ర బిందువులు ఒక రకంగా చెప్పాలంటే ఈ విజయోత్సవ సభలో పెళ్లి కొడుకులు పట్టభద్రుల నియోజకవర్గంలో విజయం సాధించిన, అఖండ విజయం సాధించిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, రాజశేఖర్ గారు, వారి విజయం సందర్భంగా వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అనుభవం పెద్దల సభలో విశేషంగా కూటమి ప్రభుత్వానికి ప్రజల సమస్యల పరిష్కారానికి తోడ్పడుతుందని, అసెంబ్లీకి ఎలాగూ ప్రతిపక్షం రావట్లేదు, సంఖ్యాబలం ఉంది కాబట్టి మండలికి వచ్చి అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్న ఆ ప్రతిపక్షానికి సంబంధించిన ఎమ్మెల్సీల నోళ్ళు మూతపడేలాగా పనిచేస్తారని నేను ఈ సందర్భంగా భావిస్తున్నాను. మిత్రులారా, ఇది 9 నెలల కూటమి మంచి పాలనకి ప్రజలిచ్చిన తీర్పు, ఒక సమర్థ నాయకత్వానికి, గాడి తప్పిన ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని అహర్నిశలు కష్టపడి ఒక బంగారు బాట వేస్తున్న ఒక సమర్థ నాయకత్వానికి ప్రజలిచ్చిన తీర్పు. 9 నెలల క్రితం అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ప్రజలు ఇది ఇచ్చిన తీర్పు కన్నా అఖండ విజయం అని నేను భావిస్తున్నాను. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఆనాడు అసెంబ్లీలో కూటమికి వచ్చిన ఓట్లు 57% అయితే ఇవాళ వచ్చింది 70%, 13% అధికంగా వచ్చాయి. ఆనాడు స్ట్రైక్ రేట్ అసెంబ్లీ ఎన్నికలకి 93% అయితే ఇవాళ పట్టభద్రుల నియోజకవర్గంలో స్ట్రైక్ రేట్ 100%. అంటే ఎటువంటి విజయం అంటే, ఆ పక్కన తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాల ఫలితాలు నాకు తెలియదు, కానీ ఉమ్మడి కృష్ణా, ఉమ్మడి గుంటూరు జిల్లాల ఫలితాలు మాత్రం మీరు చాలా ఆశ్చర్యచకితంగా ఉన్నాయి. 483 బూతులుంటే 483 బూతుల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కూటమి అభ్యర్థి మెజార్టీ సాధించారంటే ఇది ఎటువంటి విజయం అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అందుకే చెప్తున్నాను, ప్రజలు 9 నెలల క్రితం ఏ విశ్వాసంతోనైతే ఈ నాయకత్వాన్ని గెలిపించారో, ఏ విశ్వాసంతోనైతే కూటమిని సమర్థించారో అంతకన్నా పెద్ద విశ్వాసాన్ని 9 నెలల పాలన తర్వాత ఇవాళ ఈ నియోజకవర్గంలో ప్రజలు, ఆ ఉపాధ్యాయులు, చదువుకున్న వాళ్ళు చేసి చూపించారని చెప్పడానికి ఇంతకన్నా తార్కాణం ఏం కావాలి? 9 నెలల్లో ఈ ఒక మంచి ప్రభుత్వం అంటే కనీవిని 5 సంవత్సరాల్లో అభివృద్ధి అంటే మర్చిపోయిన ప్రజలకి, 5 సంవత్సరాల్లో ఉత్తిత్త బటన్లు నొక్కడానికి మాత్రమే అలవాటు పడి నిజమైన సంక్షేమం అంటే మర్చిపోయిన ప్రజలకి 9 నెలల్లోనే ఇటువంటి అభివృద్ధి చూసిన తర్వాత అరే ఈ ప్రభుత్వాన్ని, ఇంత మంచి ప్రభుత్వాన్ని మరీ ఇంత ఎక్కువ శాతం ఓటుతో గెలిపించాలని వాళ్ళు ఒక నిబద్ధతతో ఉన్నారు. ఆ కార్యకర్తలు కూడా అదేవిధంగా పనిచేశారు కాబట్టి ఇవాళ మనకి విజయం వచ్చింది. అమరావతి నిర్మాణం కోసం నిధులు ఇచ్చి వచ్చినా, లేదా పోలవరం కోసం నిధులు వచ్చినా, లేదా ఒకే నాడు ఈ దేశ అభివృద్ధి ప్రదాత నరేంద్ర మోడీ గారు విశాఖపట్నంకి వచ్చి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి కోరిక మేరకు 2,10,000 కోట్ల ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టినా, లేదా కొన్ని సంవత్సరాలుగా కేవలం కొంత భూమి 200 ఎకరాల భూమి ఇవ్వకపోవడం వల్ల ఆగిపోయిన ప్రత్యేక జోన్ వచ్చినా, బల్క్ డ్రగ్ పార్క్ వచ్చినా, లేకపోతే ప్రైవేటీకరణ జరుగుతుంది, ప్రైవేటీకరణ జరుగుతుందని 5 సంవత్సరాలు మభ్యపెట్టి మాయమాటలు చెప్పి పబ్బం గడుపుకున్న పార్టీల నోట్లో మట్టి కొడుతూ ప్రైవేటీకరణను ఆపడమే కాకుండా మళ్ళీ మళ్ళీ స్టీల్ ప్లాంట్ రివైవల్ కోసం 11,500 కోట్లు తెచ్చిన ఇవన్నీ ఒక దార్శనికత కలిగిన నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి రూపంలో, పవన్ కళ్యాణ్ గారి రూపంలో ఈ రాష్ట్రానికి ఉంది కాబట్టి ప్రజలు మళ్ళీ ఇటువంటి విశ్వాసాన్ని ప్రకటించారని నేను నమ్ముతున్నా మిత్రులారా.
ఎక్కడైనా ఎకనామిక్ కారిడార్లలో ఇండస్ట్రియల్ నోడ్లు వచ్చినా, కొత్త కొత్త ఎయిర్పోర్ట్లు వచ్చినా, లేదా రాష్ట్ర వ్యాప్తంగా హైవేల నిర్మాణం జరుగుతున్నా, ఇక్కడి నుంచి రింగ్ రోడ్డు నిర్మాణం జరుగుతున్నా, లేదా అమరావతి చుట్టూ 190 కిలోమీటర్ల రింగ్ రోడ్డు జరుగుతున్నా కూడా అభివృద్ధి అంటే ఏంటో, సంపద సృష్టి ఏంటో తెలిసిన సమర్థ నాయకత్వం ఇవాళ ఈ రాష్ట్రాన్ని పాలిస్తుందని ప్రజలు నమ్మారు కాబట్టే, ఓటర్లు నమ్మారు కాబట్టి, మరీ ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు, ఉద్యోగులు కూడా నమ్మారు కాబట్టి ఇవాళ అఖండ విజయాన్ని మనకు అందించారు. అదేవిధంగా సంక్షేమం, ఇటువంటి ఆర్థిక వనరుల లేమి ఉన్న దృష్ట్యా, ఇంత ప్రతికూల పరిస్థితుల దృష్ట్యా ఒక నాయకత్వం ఆ వాటిని ఒడిదుడుకుల్ని, ప్రతికూలను అధిగమించి సంక్షేమ ఫలాలు అందించడానికి ఒక సజీవ తార్కాణం ఏంటంటే సామాజిక పెన్షన్లు ఇచ్చినా, దీపం పథకం కింద ఉచితంగా సిలిండర్లు ఇచ్చినా, రేపు రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ కింద రైతులకు 20,000 ఇచ్చినా, లేదా తల్లికి వందనం పేరుతో 15,000 ఇచ్చినా సంక్షేమ ఫలాలు ఎక్కడ ఆగవు, సంక్షేమ పథకాలు కొనసాగుతాయి అని ప్రజలు నమ్మారు, విశ్వసించారు కాబట్టే ఇవాళ ఈ నాయకత్వానికి మద్దతు తెలుపుతూ ఇటువంటి అఖండ విజయాన్ని పట్టభద్రుల నియోజకవర్గంలో అందించారు. మిత్రులారా, అదే సమయంలో ఈ తీర్పు ప్రతిపక్ష పార్టీకి ఒక చెంపపెట్టు. మొన్నటి ఎన్నికల్లో ఆ ఘోర ఓటమిని జీర్ణించుకోలేక ప్రజల్లోకి వచ్చి తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ అదేవిధంగా మీకు 40% నాకు ఓట్లు వచ్చాయి, నాకు ప్రజల్లో ఇటువంటి ఇది ఉందన్నప్పుడు మరి ఈ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయలేదు? పోటీ చేసే ధైర్యం ఎందుకు లేదు? ఎందుకంటే మీకు తెలుసు, గత ఎన్నికల కన్నా దారుణమైన ఓటమిని మీరు మూట కట్టుకోబోతున్నారు కాబట్టి ఇవాళ వేరే అభ్యర్థిని మద్దతు ఇచ్చారు. నిజానికి నేను ఒక మాట చెప్పాలి. నేను ఇటీవల మండల్లో చూస్తున్నప్పుడు కాస్త నిర్మాణాత్మకంగా ప్రతిపక్ష పార్టీ వివరించట్లేదు, కానీ నేను ఈ మాట ఈ వేదికపై నుంచి మాట్లాడుతున్నా. లక్ష్మణరావు గారు చాలా నిర్మాణాత్మకంగా మండల్లో మాట్లాడుతుంటారు, ప్రజల సమస్యల మీద మాట్లాడుతుంటారు. బహుశా ఆయన ఇటువంటి ఒకవైపు ప్రజలకి ప్రభుత్వం మీద విశ్వాసం ఒకవైపు ఉంటే, ఇటువంటి ఘోర ఓటమి తప్పేదేమో ఆ పార్టీ మద్దతు తీసుకోకుండా వాళ్ళు మద్దతు ప్రకటించిన నాడే తిరస్కరించి ఉంటే ఇటువంటి దారుణమైన ఓటమి లక్ష్మణరావు గారికి వచ్చేది కాదని నేను భావిస్తున్నా. ప్రజల తీర్పును అర్థం చేసుకోలే, 9 నెలల క్రితం తీర్పును అర్థం చేసుకోకుండా వచ్చి మొదట్లో ఈవీఎం ఈవీఎం ఈవీఎంలు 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 అంటే ఎవరిని అవమానపరుస్తున్నారు? ఉత్కృష్టమైన మన ప్రజాస్వామ్యాన్ని అవమానపరుస్తున్నారు, రాజ్యాంగ వ్యవస్థల్ని అవమానపరుస్తున్నారు, ప్రజా తీర్పుని అగౌరవపరుస్తున్నారు. వాస్తవానికి ప్రజల్నే అవమానపరిచే విధంగా ఇవాళ ఉంటూ అదే వ్యక్తి ఎందుకు ప్రజలు అటువంటి తీర్పు ఇచ్చారో అర్థం చేసుకోకపోవడం వల్ల ఇవాళ ఈ పరిస్థితులు దాపురించాయి. పని కనీసం తప్పు తెలుసుకొని ఆత్మవిమర్శ చేసుకొని ప్రజలకు నేను ఒక దరిద్రపు అరాచక పాలనిచ్చాను, అవినీతి పాలనిచ్చాను ఒప్పుకొని నేను రాబోయే రోజుల్లో ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్ష పార్టీగా ఉంటా, ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తే నిలదీస్తా, మీ గొంతుకనే నేను అసెంబ్లీలో మాట్లాడతా అని చెప్పాల్సిన వ్యక్తి అది చెప్పకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వస్తాను రాను అంటే ఎటువంటి వికృత మనస్తత్వం ఉన్నవాడు మనం అర్థం చేసుకోవాల్సింది. మిత్రులారా, ఏదైనప్పటికీ మంచి బాధ్యతాయుతమైన వ్యక్తులు ఇవాళ మండలికి వచ్చారు. నేను చూస్తుంటా, ఈ అసెంబ్లీలో ఎలాగూ మాట్లాడరు సమస్యల మీద, మండలిలో మాట్లాడుతుంటారు. ఏం మాట్లాడుతుంటారు? ఒక పేపరు, ఒక రోతపత్రికలో వచ్చిన రాతలను చదివి అది పట్టుకొని వస్తారు. అది పట్టుకొని వచ్చి దాని మీద మాట్లాడుతుంటారు. నిన్న కూడా నాకు క్వశ్చన్ వచ్చింది, కానీ అది జరగలే. ఏంటి? ఆరోగ్యశ్రీ మీద. ఆహా, అడిగారు మంచిది అనుకున్నా. ఎందుకంటే కొన్నాళ్ళ క్రితం సాక్షిలో వచ్చింది, ఆరోగ్యశ్రీని చంద్రబాబు నాయుడు గారు రద్దు చేసేశారు. నేను ఆశ్చర్యపోయారు, ఆరోగ్యశ్రీ ఎక్కడైంది బాబు? మా గత సంవత్సరం ఏనాడు ఈ రాష్ట్ర చరిత్రలో లేని విధంగా 24-25 సంవత్సరానికి అతి ఎక్కువ మొత్తం 4,000 కోట్ల పైగా ఒక ఎన్టీఆర్ వైద్య సేవకు మనం ఖర్చు పెట్టాం. ఆరోగ్యశ్రీని రద్దు చేయాలా, దానికి ఎన్టీఆర్ వైద్య సేవగా పేరు మాత్రమే మారింది. మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ మొత్తంలో ఇవాళ పేదలకి వారికి నాణ్యమైన వైద్య చికిత్సలు అందించడం కోసం ఖర్చు చేయడం జరుగుతుంది. అది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతుంది. కానీ తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటారు. అయ్యా, మీరు మండలిలో ఎలాగూ అసెంబ్లీలో మాట్లాడరు, మాకు చెప్పే అవకాశం లేదు. ఆరోగ్యశ్రీ, మీరు మాట్లాడుతున్న ఆరోగ్యశ్రీ నేటి ఎన్టీఆర్ వైద్య సేవ కింద కేవలం గతంలో 1,43,00,000 మంది మాత్రమే కుటుంబాలకు మాత్రమే లబ్ధి చేకూరుతుంటే, ఇవాళ మధ్య తరగతి పేదలను కూడా, ప్రజలను కూడా దృష్టిలో పెట్టుకుని వారికి కూడా ఈ ఫలాలు అందించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఇవాళ వాళ్ళను కూడా 22 లక్షల కుటుంబాలు కొత్తగా కలిపి 1,65,00,000 కుటుంబాలకి 25 లక్షల దాకా, 25 లక్షల దాకా ప్రతిపక్షం గుర్తుపెట్టుకోవాలి, ఈ మాటను వినాలి. 25 లక్షల దాకా నాణ్యమైన వైద్య సేవల్ని అందించే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. దాన్ని హైబ్రిడ్ మోడ్లోకి తీసుకెళ్ళాం కానీ రద్దు చేయలేదు. 2.5 లక్షల దాకా ఇన్సూరెన్స్ మోడల్లో, తర్వాత ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన దాకా కింద కొంచెం, మిగిలిన మొత్తం ఏదైనా సరే 2.5 లక్షలు దాటిన తర్వాత 25 లక్షల దాకా ఎటువంటి అసౌకర్యం లేకుండా, ఎటువంటి అంతరాయం లేకుండా నిరంతరంగా నాణ్యమైన వైద్య సేవలు ఈ రాష్ట్రంలోని పేదలకి, మధ్యతరగతి ప్రజలకు కూడా అందుతాయి. అందే విధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకుంటారు. దాంట్లో మేము అందరం కూడా సైనికులుగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మండలిలో మీతో కలిసి పనిచేసే అవకాశం నాకు వస్తుంది. మండలిలో మనం అందరం కలిసి ఈ నిర్మాణాత్మకంగా వ్యవహరించకుండా అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్న ఈ ప్రతిపక్షానికి సంబంధించిన పార్టీ పేరు తీసుకోవడానికి కూడా నాకు ఇష్టం మనసు రావట్లే. ఆ పార్టీని రాబోయే రోజుల్లో ఆ మండలి రావాలంటే సంఖ్యాబలాన్ని చూసుకొని, మందబలాన్ని చూసుకొని ఏదైతే మండలికి వచ్చి రోజు గొడవ చేసి వాకౌట్ చేసిపోతుంటారో నిజ వాస్తవంగా పూర్తి వాక్.